Google Adsలో చాలామందికి తెలియని Gold Mine లాంటి Option ఏంటో తెలుసా? Auction insights. ఈ ఆప్షన్ లోపల మీతో పాటు మీ మార్కెట్లో ఎంతమంది మీ కాంపిటీటర్స్ Google Ads run చేస్తున్నారు, వాళ్ళ పొజిషన్ ఏంటిది, వాళ్ళు ఓవరాల్గా ఎంత మార్కెట్ షేర్ క్యాప్చర్ చేస్తున్నారు అని చూడొచ్చు. అంతేకాకుండా మీరు బడ్జెట్ ఇంక్రీజ్ చేయడానికి సంబంధించిన డెసిషన్స్ కూడా దీని నుండి చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇందులో మీరు చూస్తే మనకి ఫస్ట్ వచ్చేసి ఇంప్రెషన్ షేర్ అని ఉంటుంది. యూ అని ఉంది కదా, ఇంప్రెషన్ షేర్ ఉంటుంది. ఈ ఇంప్రెషన్ షేర్ ఏంటంటే ఓవరాల్గా వంద మందిలో మీకు మీ యాడ్ ఎంత ఎంత పర్సంటేజ్ ఆఫ్ పీపుల్కి మీకు చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం రికమెండ్ చేసేది జనరల్గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంచుకోమని చెప్తాము. అఫ్కోర్స్ బడ్జెట్ సఫిషియెంట్గా ఉన్న వాళ్ళకి, తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళకి ఆబ్వియస్గా తక్కువ ఇంప్రెషన్ షేర్ ఉంటుంది. సో ఇక్కడ ఇంప్రెషన్ షేర్ అంటే వంద మందిలో మీ యాడ్ ఎంతమందికి చూపిస్తుంది వంద మంది సెర్చ్ చేసినప్పుడు. ఓకేనా? సెకండ్ వచ్చేసి మనకి టాప్ ఆఫ్ the page ఉంటుంది. మనకి ఫోర్ పొజిషన్స్ అయితే ఉంటాయి కదా, ఆ ఫోర్ పొజిషన్స్ లోపల మీ యాడ్ అనేది ఎంత పర్సెంటేజ్ ఆఫ్ the time ఆ ఫోర్ పొజిషన్స్ లోపల చూపిస్తుంది, ఎక్కడైనా కావచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అబ్జల్యూట్ టాప్ పొజిషన్ ఉంటుంది. అబ్జల్యూట్ టాప్ అంటే ఏంటంటే ఫస్ట్ పొజిషన్, మీ యాడ్ అనేది ఫస్ట్ పొజిషన్లో ఎన్ని ఎంత పర్సెంటేజ్ ఆఫ్ టైమ్స్ చూపిస్తుంది వంద హండ్రెడ్లో. So just based on this data మీకు తెలుస్తుంది ఇంకా ఎంత ఆపర్చునిటీ ఉంది. Let's say for example మీకు only thirty percent of the impression share వస్తుంది అనుకోండి, అంటే వందలో థర్టీ థర్టీ టైమ్స్ మీ యాడ్ చూపిస్తుంది. సో ఇంకా మీకు సెవెంటీ పర్సెంట్ ఆపర్చునిటీ ఉందన్నట్టు. Of course all up to ninety percent eighty ninety five percent వెళ్ళాలంటే మీ బడ్జెట్స్ అనేది చాలా ఎక్కువ ఉండాల్సి వస్తుంది. కానీ బెస్ట్ మిడిల్ గ్రౌండ్ ఏంటంటే sixty seventy and up to maximum eighty percent వరకు ఇంప్రెషన్ షేర్ అనేది మీరు క్యాప్చర్ చేయగలిగితే నెంబర్ ఆఫ్ లీడ్స్ కానీ బ్యా సిపిసి బ్యాలెన్స్ కానీ చాలా బాగుంటుంది. చాలామందికి అసలు ఈ ఆప్షన్ ఉందని ఉందని కూడా తెలియదు. సో మీకు ఇప్పుడు తెలుసు కాబట్టి మీ అడ్వాంటేజ్ యూజ్ చేసుకోండి. Yeah, thank you.